జూలై 1 నాటికి కూటమి ప్రభుత్వానికి ఈ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి దాదాపు 10,000 కోట్లు అవసరం ఉన్నాయి సార్. ఆర్థికంగా ఈ ప్రభుత్వం ఫేస్ చేయగలుగుతుందంటారా దీన్ని?
అంటే ఇప్పటికిప్పుడు మనం జ్యోతిషాలు చెప్పకూడదు కదా, ఎందుకంటే బడ్జెట్ ఇంకా రావాలి. డెఫినెట్గా ఆర్థిక భారం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2,70,000 కోట్లు పంచాడు 5 ఏళ్ళు, అంటే సుమారు 54,000 కోట్లు. ఇప్పుడు వివిధ అంచనాలు, మింట్ అనే పత్రిక అంచనా వేసింది, సూపర్ 6 అమలు కావాలంటే 1,20,000 కోట్లు కావాలని. ఎందుకంటే ఈ సూపర్ 6లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా ఎక్కువ pension జగన్మోహన్ రెడ్డి 3,000 ఇస్తే 4,000 ఇస్తామన్నారు. సో ఈ పిల్లలకు చదువుకునే పిల్లలు ఉన్న తల్లులకు ఇచ్చేది ఒక్కరికైతే ఇద్దరికి ఇస్తామన్నారు. సో ఇలాంటి అన్నీ అమలు కావాలి. ఇప్పుడు మహిళలకు ఉచిత రవాణా ఉంది, ఇవన్నీ అమలు కావాలంటే ఖచ్చితంగా 1,20,000 కోట్లు కావాలని. ఇది దాదాపు 40% బడ్జెట్ తినేస్తుంది. సో తర్వాత ఇప్పుడు అమరావతికి 1,00,000 కోట్లు కావాలని ఈ మధ్యనే ప్రభుత్వమే చెప్పింది. సో 1,00,000 కోట్లు నిర్మాణ ఖర్చు, మరి 1,00,000 కోట్లు ఏడికెళ్ళి తెస్తారు? తర్వాత పోలవరం ప్రాజెక్టుకు ముందుగా డబ్బులు ఖర్చు పెట్టి పూర్తి చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర రీఎంబర్స్మెంట్ తీసుకోవాలి. అది ఎలా తీసుకుంటారు? ఇది కాక ఇప్పుడు మెగా డిఎస్సి అమలు చేశారు, 16,000 మంది ఈ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి. వాలంటీర్లకు శాలరీస్ని 5,000 నుంచి 10,000 చేస్తామన్నారు. సో వారికి శాలరీస్ ఇవ్వాలి. సో ఇవన్నీ కూడా అప్పుడు ఉద్యోగులంతా వైసీపీకి వ్యతిరేకంగా ఓటేశారు. కారణం ఏంటంటే పిఆర్సీ సరిగా లేదని, డిఏలు ఇవ్వలేదని, వాటిని నెరవేర్చాలి. కంట్రిబ్యూటరీ pension స్కీమ్ రద్దు చేసి పాత pension స్కీమ్ తెస్తామన్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ ఎన్నికల తర్వాత కూడా దాన్ని ప్రస్తావించారు. సో మరి దాన్ని అమలు చేయాలంటే వచ్చే ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ డెఫినెట్గా తడిసిమోపుడు అవుతాయి. ఇప్పుడే వచ్చారు కనుక ఇమీడియట్గా ప్రజలు రియాక్ట్ కారు. 6 నెలలకో ఏడాదికో ప్రాసెస్ మొదలవుతుంది కదా. సో అందువల్ల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఒక్కరికి అకౌంట్లో 1,500 వేస్తామన్నారు. సో ఇవన్నీ కూడా అమలు చేయాలంటే చాలా భారీగా ఆర్థిక వనరులు ఉన్నాయి. అయితే రెండు మార్గాలు చెప్పాడు chandrababu నాయుడు. ఒకటి, మేము సంపద సృష్టించి పంచుతామన్నారు. సో సంపద ఎంత సృష్టిస్తారో చూద్దాం. వీటితో పాటు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా బ్యాలెన్స్ చేస్తామన్నారు. ఇప్పుడు రోడ్లు పరిస్థితులు బాగాలేవని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్రమైన వ్యతిరేకత. మరి ఇప్పుడు ఆ రోడ్లను బాగు చేయాలి. సో రోడ్లు అంటే అభివృద్ధిని సంక్షేమాన్ని సమన్వయం చేయాలనుకుంటే సో దీనికి సంపద మేము సృష్టిస్తామన్నారు. సో సంపద ఎంత సృష్టిస్తారో చూడాలి. రెండవది కేంద్ర ప్రభుత్వ సాయంతో అన్నారు. మన కేంద్రం ఏమైనా ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తుందా? నార్మల్గా అయితే కేంద్ర పథకాలు అమలు అవుతాయి తప్ప రాష్ట్ర పథకాలకు కేంద్ర డబ్బులు ఇవ్వదు.
సో మరి కనీసం అమరావతి లాంటి దానికైనా ఓ 50,000 కోట్లు మోడీ ప్రభుత్వం నుంచి ఒక 5 year grant, ప్రతి ఏటా 10,000 కోట్ల చొప్పున ఓ 50,000 కోట్ల రూపాయల గ్రాంట్ కనుక తెచ్చుకోగలిగితే కొంత వెసులుబాటు ఉంటుంది. సో let us see, ఎందుకంటే అధికారంలోకి వచ్చిన వెంటనే చేయలేరు అని చెప్పి శాపనార్థాలు ఎందుకు పెట్టాలి?